హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. చిన్న సెలబ్రేషన్ అండి, అనుకోకుండా అయితే జరిగిపోయింది. బయటికి అయితే వెళ్ళాడు, తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేయి అని సడన్గా సర్ప్రైజ్ అయితే ఇచ్చాడండి. ఎందుకో ఇప్పుడు అని అంటే ఆమెది 6 months అయిపోయింది, ఇవాళ కేక్ కోస్తున్నాం అనేసి అయితే అన్నాడు. సో నేనైతే పిల్లల్ని అయితే ఇలా రెడీ అయితే చేశాను. సడన్గా చెప్పేశాడు. ఆమెకైతే ఇంట్లో ఉన్న కొత్త ఫ్రాక్ అయితే వేశాను. ఇంకా కేక్ కూడా తెచ్చి పిల్లల్ని అయితే ఇలా అయితే రెడీ చేశాను.
ఎవరండి? ఏ లడనా ఎవరు? ఏ ఎవడన్నా హ్యాపీ
మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్ దగ్గర ఉన్నారండి.
హ్యాపీ బర్త్డే చెల్లమ్మ.
Happy birthday to you.
bye Chellamma.
Happy. Open
మా చిటితల్లి అయితే పైకి బ్లాస్ట్ అయిపోయింది కదా, సో పైకే చూస్తుంది.
happy birthday నాన్న. కేక్ కట్ చేయాలి ఇప్పుడు అందరం.
కేక్ అయితే కట్ చేస్తుంది చూడండి.
Happy birthday 6 months
చాలా చాలా అంటే అసలు
దగ్గరకు వస్తుంది
birthday, happy birthday 6 months birthday, happy
చాలా వరకు itching irritating చేస్తారు కదా పిల్లలైతే. చిరుతలు అయితే కొంచెం better అండి,
ఇది
birthday 6 month birthday,
కొంచెం కట్ చేసింది.
ఇది మన
తర్వాత అయితే ఇగో ఇప్పుడైతే స్టార్ట్
happy
బ్లాక్
చేస్తుందండి
birthday.
Forest.
ఏడుపు అయితే.
Black Thursday cake తెచ్చుకున్నాము.
అంటే చాలా కూల్గా ఉంటుందండి, కామ్గా ఉంటుంది, ఎవరు ఎత్తుకున్నా వెళ్ళిపోతుంది, నవ్వుతూ ఉంటుందండి.
Happy birthday black.
అదిగో ఏడుస్తుంది చూడండి, అంటే సడన్గా ఏడుస్తుంది మా చిట్టి బంగారు తల్లి అయితే. మా హ్యాపీ కూడా అంటుందండి, అమ్మ ఎప్పుడు చెల్లెమ్మ బర్త్డేనే చెల్లెమ్మ బర్త్డేనే అంటావు, అసలు నా బర్త్డే వస్తుందా రాదా అనేసి అయితే మా హ్యాపీ అడుగుతుందండి. అంటే ఎప్పుడైనా ఎవరిదైనా బర్త్డే అని అంటే, అమ్మ నా బర్త్డే నేను ఎప్పుడు చేసుకోవాలని నా దగ్గర అయితే వచ్చి ఏడుస్తుందండి. పిల్లలు అలా బర్త్డేకు వెయిటింగ్ చేస్తే ఎంత థ్రిల్లింగ్ ఉంటుంది కదా, నా బర్త్డే ఎప్పుడు, నా బర్త్డే ఎప్పుడు, ఒకవేళ నా బర్త్డే ఇంకా 1 మంతే ఉందని అట్లా ఎదురు చూస్తుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. మా చిన్నప్పుడు అయితే బర్త్డేస్ లేవు, ఏం లేవు సరిగ్గా. అంటే అమ్మ వాళ్ళు తక్కువ, అంటే ఈ మధ్యన పార్టీస్ బాగా, అంటే ఏ పార్టీస్ అయినా జరుపుకుంటున్నారు, ఎస్పెషల్లీ బర్త్డేస్ అయితే చాలా వరకు మనం చేసుకుంటాం కదా. మనకు కూడా ఆ ఫెసిలిటీ ఉంటే ఎంత బాగుంటుంది. అంటే 19s kid కదండి, సో అందుకనేసి ఏం చేసుకుంటాం చెప్పండి, తక్కువ సెలబ్రేషన్ చేసుకొని అంతగా ఏం తెలియదు కదా. ఇప్పుడు మన పిల్లలకైతే మనం అంతంత చేసుకుంటాం, కానీ మన పిల్లలకైతే జోర్దార్లా చేసుకుంటాం కదా. సో చాలా బాగుంటుంది కదా అండి పార్టీస్ అయితే ఇలా చేసుకోవడం వల్ల. పిల్లల హ్యాపీనెస్ చూస్తుంటే అంతకు మించిన సంతోషం మనకి ఏం లైఫ్లో దొరుకుతుంది చెప్పండి. మనం మన పిల్లలతో ఇలా జరుపుకుంటే ఆ సంతోషానికి అసలు హద్దులే ఉండవండి కదా. ఏదేమైనా ఇంకా ఇదే నైట్కి అయితే ఆయిల్ రైస్ చేసేసి చికెన్ కూడా తీసుకొచ్చిన అనేసి చెప్పాడు. ఆయిల్ రైస్ చికెన్ కూడా చేశానండి. ఇంకా ఇవాళ అయితే 6 months అయితే అయిపోయి 7 monthsలో అయితే పడింది అనేసి ఇలా చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. ఇంకా పిల్లలు కూడా మంచిగా తింటారు అనేసి చికెన్ అయితే తీసుకొచ్చాడు మా ఆయన.
అలా అయితే జరుపుకున్నాం మేము 6 months birthday. ఒకవేళ మీరు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ కొట్టి లైక్ చేసి షేర్ చేయండి. మా వీడియోస్ నచ్చితే కమెంట్ బాక్స్లో అయితే మీకు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలంటే అలాంటి వీడియోస్ నేను చేస్తాను. మా బాబు అయితే చూడండి, అమ్మ నాకు కొంచెం అనేసి పిట్ట చిన్నది కూత ఘనమైనది అని అంటారు కదా, వీడైతే చూడండి ఇంకా ఇంకా అనేసి అయితే అడుగుతున్నాడు. తినడం తక్కువ, అడగడం ఎక్కువ అండి. మా పిల్లలైతే సరిగ్గా అయితే పీసెస్ కూడా చక్కగా తినరు, అంటే తెలియకుండా అయితే పెట్టేస్తాను నేను. మరీ తినకుండా ఉంటే ఏం బాగుంటుంది అనేసి, అంటే కనీసం ఇమ్యూనిటీ అయినా ఉండాలి కదా పిల్లలకి. నాన్ వెజ్ అనేసరికి, చికెన్ అని అనేసరికి అయితే చాలా వరకు పిల్లలు మంచిగా తింటారు, కానీ మా పిల్లలు అయితే నాన్ వెజ్ అయితే తినరు, ఖాళీ ఎగ్ వరకే తింటారు. నాకు ఎగ్గే కావాలనేసి అయితే ఎగ్ ఒక్కటే అడుగుతారండి. సో ఇవాళ అయితే మేమైతే ఈ స్పెషల్ని ఇలా ఎంజాయ్ చేసాము. మా చిట్టి తల్లి 6 months birthday అయితే చేసుకున్నామండి. ఆయిల్ రైస్ చికెన్ చేసుకున్నామండి. మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి అంటే వాళ్ళు రెడీ అయ్యి అలా తిరుగుతూ ఉంటే అవి ఇవి వేసుకుంటుంటే నాకు అది కావాలి ఇది కావాలి అనేసి అడుగుతుంటే చాలా ముచ్చటేస్తుంది కదా అండి. మా అబ్బాయి కూడా ఆమెతో పాటు నాకు అవి కావాలి అనేసి అయితే అడుగుతాడు. ఇంకా మా చిత్తలు అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇక్కడైతే పడుకొని ఎంజాయ్ చేస్తుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.